హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. మనం మనం ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి త్రీ ఇన్ వన్ పాదం అంటారు దీన్ని, ఓకేనా. ఇది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, కాకపోతే నేను ప్రజెంట్గా యూజ్ చేస్తున్నాను కాబట్టి దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తానండి. చూడండి, ఇది వచ్చేసి మనకి మూడు రకాలు యూజ్ అవుతుంది కదా. ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్, అలాగే మెయిన్ పాదం కింద యూజ్ చేసుకోవచ్చు. మన మామూలుగా మనము లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ మనం చిన్న వన్ సైడ్ పాదాలు పెడతాం కదా, అది ఓకే తీయడం మళ్ళీ పెట్టుకోవడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అది కరెక్ట్ కూడా ఒక్కోసారి సెట్ అవ్వకపోవచ్చు కదా. అలాగైతే మనకి ఇప్పుడు ఇది యూజ్ చేశారంటే ఎగ్జాక్ట్గా మనకి సరిపోతుంది. ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలని మీకు వీడియో మీకు చూపిస్తాను అన్నది. ఇది వచ్చేసి మనకి జూకి మిషను, తర్వాత జాక్ మిషన్, పెద్ద మిషన్లకు కూడా సెట్ అవుతుంది. అది ఎలా ఫిట్ చేయాలనేది మీకు చూపిస్తాను. చూసారా, ఇది ఇంకో వన్ సైడ్ వచ్చేసి లెఫ్ట్, వన్ సైడ్ వచ్చేసి రైట్ ఉంది కదా. ఈ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రూ ఉంటుంది కదా, ఈ స్క్రూ మనం లూజ్ చేసుకొని ఎలా అన్నది మనకి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలన్నది మీకు నేను చూపిస్తానండి. అయితే మనకి ఇది వచ్చేసి మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది నేను దీన్ని తీసుకున్నప్పుడు నేను త్రీ ఫిఫ్టీ త్రీ ఫార్టీ లోపు ఉందండి. ఇది ప్రజెంట్గా ఆన్లైన్లో దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు తీసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా అవుతుంది. ఇదైతే నాకు మంచిగా యూజ్ అవుతుంది కాబట్టి మీకు మీకు కూడా యూజ్ అవ్వాలని నీకు చూపిస్తున్నాను. ఎలా అన్నది మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను, ఓకేనా. కరెక్ట్గా వచ్చింది సార్.
చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. చూడండి ఒకసారి. ముందుగా మనం వచ్చేసి ఫస్ట్ ఈ మిషన్కు ఉన్నటువంటి పాదాన్ని రిమూవ్ చేద్దాం. దీన్ని ఇలాగా స్క్రూ తీసేస్తే లూజ్ అయిపోతుంది, తీసేద్దాం. ఇది అంత ముందున్న పాదం కదా, నార్మల్ పాదం కదా, ఇది దీని పక్కన పెడుతున్నాను. మనం ఇప్పుడు మీకు చూపించినటువంటి త్రీ ఇన్ వన్ పాదాన్ని ఫిట్ చేస్తున్నాను చూడండి. ఇది three in one three in one పాదం కదా, చూడండి. ఇది మూడు విధాలుగా ఎలా యూజ్ అవుతుంది అనేది మీకు చూపిస్తానండి. ఇది నేను ప్రజెంట్గా వాడుతున్నాను, ఇది చాలా బాగుంది. మీకు కూడా యూజ్ కావాలని, మీరు కూడా మీరు పెట్టుకుంటారని మీకోసం ఇది నేను చూపిస్తున్నాను. మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు, ఒకవేళ తెలియని వారి కోసం ఉన్నట్లయితే వాళ్ళ కోసం యూజ్ అవుతుందని పెడుతున్నాను ఈ వీడియో. చూడండి, మనం ఇలా పెట్టాం కదా, ఇలా టైట్ వేసుకున్న తర్వాత చూడండి ఈజీగా ఉంటుంది. ప్రజెంట్గా అయితే మనం వచ్చేసి సెంటర్ పాయింట్ ఉంది కదా, ఇది చూడండి. ఇది నార్మల్గా మనం స్టిచ్ చేసుకున్నటువంటి పాదం స్టైల్లో వాడుకోవచ్చు అండి. ఇది చూడండి, నీడిల్ అనేది ఆ సూది అనేది ఎగ్జాక్ట్గా సెంటర్ పడేలాగా మీరు ఇలా సెట్ చేసుకోండి. ఇలాగా చూడండి, ఓకేనా. ఇక్కడ స్క్రూ కనిపిస్తుంది కదా చూడండి. ఈ స్క్రూని మనము లూజ్ చేసేసి మనం లెఫ్ట్ సైడ్ వేసుకోవాలన్నా రైట్ సైడ్ వేసుకోవాలన్నా అనేది మనం డిసైడ్ చేసుకొని మీకు ఎటు పక్క అలవాటు ఉంటే అటు సైడ్ తిప్పుకోండి. మీకు ఫస్ట్ నేను రైట్ సైడ్ వేసి చూపిస్తానండి మీకు. రైట్ సైడ్ చూడండి, ఇప్పుడు ఎగ్జాక్ట్గా జూమ్ చేస్తున్నా చూడండి, ఇలాగా మీకు కనిపించడం కోసం ఇలాగా ఇలా సైడ్ జరపండి. ఇలా జరిపినప్పుడు మనం ఎగ్జాక్ట్గా చూడండి సూది అనేది ఎడ్జ్కి పడేలాగా మీరు పెట్టుకోండి.
ఎడ్జి పడేలాగా మీరు ఇలా ఫిట్ చేసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా మనకి థ్రెడ్ పక్కనే పడుతుంది, సన్నగా వస్తుంది థ్రెడ్ పైపింగ్ అనేది. చూడండి, ఇక్కడ టైట్ వేస్తున్నాను నేను, ఇక్కడ టైట్ చేసుకోండి. మీరు ఎగ్జాక్ట్ పెట్టుకోవాలండి, కొంచెం అటు ఇటు అయినా కానీ మరి సూది వచ్చేసి పాదం మీద పడుతుంది, సూది ఇరగడం లాంటివి జరిగిద్ది. కాబట్టి మీరు ఫిట్ చేసుకునే ముందు సూది ఎలా పడుతుంది ఇలాగా ఒక్కసారి చెక్ చేసుకుంటే మీరు మీకు ఇబ్బంది ఉండదు. ఇంకా టైట్ వేసుకుంటే మీరు పెట్టి కుట్టొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ఇక్కడ మరి లోపలికి కనొద్దు, ఎడ్జ్కి పెట్టుకోండి. ఎడ్జ్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి థ్రెడ్ అనేది ఎగ్జాక్ట్గా థ్రెడ్ పక్కన పడుతుంది అనమాట. చూసారుగా ఇలాగా. ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్గా మీకు ఒక ఇలా క్లాత్ పెట్టి మీకు కుట్టి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టి చూడండి, ఎగ్జాక్ట్గా థ్రెడ్ పక్కనే పడుతుంది చూడండి. ఇలా థ్రెడ్ పక్కనే మీరు కుట్టుకుంటూ వచ్చేయండి. ఇది ఇప్పుడు ఫస్ట్ థ్రెడ్ కుట్టినప్పుడు మనకు కొంచెం లూజ్ వచ్చినా మనం తర్వాత బ్లౌజ్ మీద కానీ తర్వాత డ్రెస్ మీద కానీ ఇలా సింగిల్ పాదం ఇలా మీరు థ్రెడ్ పైపింగ్ వేసుకుంటప్పుడు ఎగ్జాక్ట్గా పడుతుందండి. చూడండి, థ్రెడ్ పక్కనే పడుతుంది కదా, చూడండి, చూపించండి ఇలాగా. చూడండి ఇలాగా క్లియర్గా చూడండి, సన్నగా వస్తుంది మనకి. మీకు జూమ్లో చూపిస్తున్నా కాబట్టి కొంచెం పెద్దగా కనిపిస్తుంది, సన్నగా వస్తుంది మ్యాక్సిమం అయితే. చూడండి ఇలాగ ఇలా స్టిచ్ చేసుకోండి. ఓకేనా, ఈజీగా ఉంటుంది మీకు. మనం ఈ మనం దీంతో కూడా మన ఈ పాదంతో కూడా మనం లెహంగా జిప్పు కానీ మామూలు జిప్పులు కానీ వేసుకోవచ్చు అండి. వన్ సైడ్ పాదం యూ లెక్క యూజ్ చేసుకొని. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము ఇది రైట్ సైడ్ చూసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూద్దాం. లెఫ్ట్ సైడ్ ఎలా జరుపుకోవాలనేది మళ్ళీ సేమ్ టైం ఇలాగ చూడండి, ఇక్కడ స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూని మనం వచ్చేసి లూజ్ చేయండి. లూజ్ చేసేసి చిన్నగా ఇలా జరపండి. చూడండి జరుపుతున్నా చూడండి, ఇలాగా ఇలా జరపండి. ఇలా జరిపిన తర్వాత ఎడ్జ్కి పడుతుందో లేదో చూసుకోండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చూసి సేమ్ అలాగనే జరుపుకొని పెట్టుకోవడమేనండి. పెద్దగా పెద్దగా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మనకి మన సింగిల్ పాదాలు అయితే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే మనం ఓకే తీసి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మనం పెడతా ఉంటాం కదండి. ఒక్కోసారి అనేది సెట్ కాదు, ఇబ్బందిగా ఉంటుంది కదా. మీకు ఏదైతే ఇప్పుడు ఈ ఈ పాదం అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. చాలా మంది వాడుతున్నారు కూడా, ఇది మీరు వాడి చూడండి. ఓకేనా, మీకు యూజ్ అవుతుందని మీకు చూపిస్తున్నాను. చూడండి ఎగ్జాక్ట్గా ఇలా ఎడ్జ్ పడేలాగా చూసుకోండి. ఇప్పుడు నేను పెడుతున్నాను చూడండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నేను మీకు కొంచెం కుట్టి చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇలా కుట్టుకున్నట్లయితే థ్రెడ్ పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. మొదటిసారిగా మీరు నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా నీట్గా వేసుకున్నట్లయితే అది సూపర్గా వస్తుంది. ఇలా మీ పాదాన్ని మీరు ఇలాగా సింపుల్గా వాడుకోవచ్చు. ఇది ఆన్లైన్లో దొరుకుతుందండి. ఓకేనా, thank you for watching.